మగ్గం వేసే అడిగినా యాదవ సోదరులను అడిగిన కళ్ళు గీత గౌడల్ని అడిగిన రజక సోదరులను అడిగినా మత్స్యకారు బిడ్డల్ని అడిగినా బడుగు బలహీన వర్గానికి సంబంధించిన ఏ కులస్తుండైనా మీ ఆరాధ్య దైవం ఎవరు తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని అందరికీ కూడా తెలుసు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక ద్వారా నమస్కరిస్తూ మరి జనసేన అధినేత జన సైనికుల ప్రియ నేత నిత్య పోరాట యోధులు ప్రజాస్వామ్య కాంక్షకులు యువగణం సారది నవగణానికి వారది మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాలని హక్కున చేర్చుకొని ముఖ్యంగా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆశా జ్యోతి నారా లోకేష్ గారికి అదే విధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అచ్చెన్న గారికి నమస్కరిస్తూ నమస్కరిస్తూ ఒక చేనేత వర్గానికి సంబంధించిన మహిళగా కొన్ని విషయాలు ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నారు ప్రతి ఏటా రెండు వందల యాభై కోట్లు పైగా బడ్జెట్ కేటాయించింది చంద్రన్నే నూట పది కోట్ల చేనేత రుణాలు మాఫీ చేసింది చంద్రన్నే తొంభై వేల ఏడు వందల అరవై ఐదు కార్మికులకు వంద యూనిట్లు ఉచిత ఉచిత విద్యుత్ అందించింది మన చంద్రన్నే కార్పొరేషన్ ద్వారా రెండు లక్షల వరకు రుణాలు అందించింది చంద్రన్నే నూలు రంగులపై ఇరవై శాతం ఉన్న సబ్సిడీని నలభై శాతానికి పెంచింది చంద్రన్నే చేనేత సహాయ నిధి పొదుపు నిధి ఏర్పాటు చేసింది చంద్రన్నే మూలధనం కింద ముప్పై కోట్లు చేనేతలకి కేటాయించింది చంద్రన్నే మరుమగ్గాలకు యాభై శాతం రాయితీ కోసం ఎనభై కోట్లు ఖర్చు చేసింది చంద్రన్నే లక్ష మంది చేనేత కార్మికులకి రెండు వేల చొప్పున పెన్షన్ ఇచ్చింది చంద్రనే త్రిఫట్టు ఫండ్ ఎనిమిది శాతం నుంచి పదహారు శాతానికి పెంచింది చంద్రన్నే ఏడాదిలో నూట యాభై రోజులు మాత్రమే రిబేటులు అమ్ముకునే అవకాశాన్ని మూడు వందల అరవై రోజులకి పెంచింది చంద్రన్నే ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు కొనుగోలు చేసింది చంద్రన్నే అంతర్జాతీయ మార్కెట్ కల్పించింది చంద్రన్నే రెండు ద్వారా అరవై వేల మందికి పనిముట్లు ఇచ్చింది చంద్రన్నే డెబ్బై వేల మగ్గాలకు మోటార్లు ఇచ్చింది చంద్రన్నే డెబ్బై ఐదు యాభై ఐదు వేల మంది చేనేత కార్మికులకు ఇరవై ఆరు కోట్ల రుణాలు ఇచ్చింది చంద్రన్నే చేనేత వస్త్రాలకు మార్కెటింగ్ సదుపాయం కల్పించేందుకు పదమూడు జిల్లాల్లో చేనేత బజార్లు ఏర్పాటు చేసింది చంద్రన్నే ప్రైమరీ హ్యాండ్లూమ్ కోఆపరేటివ్ సొసైటీలు వద్ద విక్రయించేందుకు అదనపు మార్కెటింగ్ వసతులు కల్పనకు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా చేనేత ఎగ్జిబిషన్ నిర్వహించింది చంద్రన్నే మరమగ్గాలపై ఉత్పత్తి చేసే చీరలపై ఐదు శాతం పన్ను రద్దు చేసింది చంద్రన్నే దేశంలో మొత్తం మొదటిసారి ఇంటిగ్రేటెడ్ టెక్స్టైల్ సిటీ ఏర్పాటు చేసింది చంద్రన్నే వెంకటగిరిలో మూడు వందల కోట్లతో సిల్క్ పరిశ్రమ ఏర్పాటు చేసింది చంద్రన్నే మగ్గం ఏర్పాటుకు నలభై శాతం రాయితీలతో రెండు లక్షలకు వరకు రుణాలు ఇచ్చింది చంద్రన్నే మగ్గం ఆధురణీకరకు ట్రిపుల్ ఆర్ పథకం కింద ఇరవై శాతం సబ్సిడీతో ఆర్థిక తోడ్పాటు ఇచ్చింది చంద్రన్నే మరణించిన ప్రతి చేనేత కార్మికుడికి చంద్రన్న బీమాతో ఐదు లక్షల ఆర్థిక సాయం చేసింది చంద్రన్నే రాష్ట్రంలో యాభై నాలుగు చేనేత క్లస్టర్లు ఏర్పాటు చేసింది కూడా చంద్రన్నే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి గత నాలుగు నేలలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అంటే గత నాలుగేళ్ళలో వంద మంది పైగా చేనేత కార్మికుల ఆత్మహత్యల చేసుకుంటే కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పాపాను పోలేదు ఈ జగన్ రెడ్డి వందలాది మంది చేనేత కారులపై జగన్ రెడ్డి ముఠా దాడులకి పాల్పడింది హత్యలకు దిగింది ధర్మవరంలో ఇద్దరు చేనేత కారులను దారుణంగా హతమార్చారు చిన్నగా లో టిడిపి కార్యకర్త పద్మ అనే మహిళను చంపేశారు ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అనే అడ్వకేట్ ని హత్య చేశారు ధర్మవరానికి చెందిన శశి అనే వ్యాపారిని విజయవాడలో వైసీపీ నేత బట్టలు విప్పి దాడి చేస్తే ఇంతవరకు నిందిని అరెస్టు చేయలేదు ఇన్ని దుర్మార్గాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి ఓటు ద్వారా వెళ్ళగొట్టాలి ఇంటికి పంపాలి అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు చేనేతకి ముఖ్యంగా చేనేతలకి మరిన్ని మరిన్ని పథకాలతో ముందుకు రాబోతున్న లోకేష్ గారికి ఈ సభ ద్వారా నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ